ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మీద ఎంత మాత్రం ఈ ఆంధ్రప్రదేశ్లో ఆ వాగ్దానాలు ప్రజల్లోకి చేరినాయి, ఇంప్లిమెంట్ అయినాయి. ఒకసారి అన్ని గ్రామాల్లోకి వెళ్ళండి అని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తే, శైలజనాథ్ గారి ఆదేశాల మేరకు ఈ యల్లనూరు మండలం మండల నాయకులతో కలుపుకొని ఇక్కడ కొడవల్లపల్లి గ్రామ నాయకులు కలుపుకొని కొడవల్లపల్లికి రావడం జరిగింది. ఒకసారి మీరు గమనించండి, ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన మోసాలు ఒకసారి గమనించండి. ఆయన అధికారమే ధ్యేయంగా, అధికారమే దాహంగా అసాధ్యమైన హామీలు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలకే పేర్లు మార్చుకొని అతనికి కొత్త పథకాలు ఇచ్చే చేతగాడు. అందుకని అదే పథకాలకే పేరు మార్చుకొని, అంటే మనం అమ్మఒడి ఇచ్చేవాళ్ళం, తల్లికి వందనం అని పేరు పెట్టుకోవడం, రైతు భరోసా మనం ఇస్తే అన్నదాత సుఖీభవ గారు మార్చుకోవడం. ఒకసారి మనం అవన్నీ లెక్కేస్తే ఎంత మోసం చేసినాడంటే నిరుద్యోగ భృతి అని నిరుద్యోగులందరినీ నట్టేట ముంచినాడు. నిరుద్యోగ భృతి ఎవరైతే డిగ్రీ చదువుకున్న వాళ్ళు, ఎవరైతే డిగ్రీ చదువుకొని ఇండ్ల కాడ ఉద్యోగాలాగా ఖాళీగా ఉండే నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు చొప్పున నెలకి ఇస్తానని చెప్పి వాళ్లకు మూడు రూపాయలు కూడా ఇవ్వకుండా వాళ్ళందరినీ నట్టేట ముంచి మోసం చేసినాడు. అంతేకాకుండా నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా పేరుతో పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు ప్రతి మహిళకు వేస్తా పోతే కులాలకు సంబంధం లేకుండా వేసినాడు. ఈయన అధికారం కోసం మాయమాటలు చెప్పి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే చాలు, నేను నెలకు పదహైదు వందల రూపాయలు ప్రతి ఆడబిడ్డకి వేస్తానని చెప్పి వాగ్దానం చేసినాడు. ఆడ మొత్తం అందరినీ, మహిళలందరినీ మోసం చేసినట్లే ఆ పథకం ఇంప్లిమెంట్ చేయమంటే ఒక మంత్రి అంటున్నాడు, మేము ఈ పథకాన్ని అమలు చేస్తే ఈ ఆంధ్రప్రదేశ్ అమ్మాల్సి వస్తుంది అంటున్నాడు. అంటే ఎంత మోసం ఒకసారి గమనించండి, ఎంత మోసం చేసినాడు. వాళ్ళు కేవలం అధికారమే ముఖ్యం, అధికారం కోసమే ఏమైనా చేస్తారు. మనం మన ఉదాహరణకి నిన్న ఎలక్షన్ చూస్తే ఎంత అన్యాయం, ఎంత దగ, ఎంత మోసం. ఈ విధంగా మోసగారితనం అతనికి ఈ రోజు కాదు, వాళ్ళ మామను వెన్నుపోటు పొడిసే అధికారంలోకి వచ్చిన ఆ రోజు నుండి అలవాటు చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు. సూపర్ సిక్స్ అనే పేరు పెట్టాడు. ఆ సూపర్ సిక్స్లో పాప బహుశా ఆయనకు తెలియకపోవచ్చు, మన వరల్డ్ కప్లో సూపర్ సిక్స్ ఓడిపోయిన బ్యాచ్ జట్టు ఇంటికి పోతుందని తెలియదు పాపం. జనాల్లో ఓడిపోతే ఇతను కూడా ఇంట్లో కూర్చోబెడతారని తెలియక పాపం ఆ పేరు పెట్టుకున్నాడేమో. అట్లే గ్యాస్ సిలిండర్లు చెప్పినాడు, సంవత్సరానికి మూడు అని చెప్పినాడు. సంవత్సరానికి మూడు అంటే ఒక్క సిలిండర్కు మాత్రమే అమౌంట్ వేసినాడు, రెండు సిలిండర్లకు వేయలేదు. చాలా మందికి తెలుసు అది. యాభై సంవత్సరాలకి ఎస్సీ ఎస్టీ బీసీలకు అందరికీ పెన్షన్ ఇస్తానని చెప్పాడు, కానీ సంవత్సరం దాటింది, ఆ పెన్షన్ కాదు కదా. ఉన్ని పెన్షన్లో కూడా అతను కోతలు పెట్టేసి ఏదో కారణం చేత డిజేబుల్డ్ పెన్షన్స్ కానీ, ఓల్డేజ్ పెన్షన్స్ కానీ, విడోస్ పెన్షన్స్ కానీ లాస్ట్కు